హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో maths methodology బోధన ప్రణాళిక అనే టాపిక్కి సంబంధించి కొన్ని బిట్స్ చూద్దాం. వార్షిక పథకం తయారు చేయడంలో ప్రధాన సోపానాలలో చేరనిది: యూనిట్లను బోధించడానికి పట్టే కాలం నిర్ణయించుట, తరగతికి సంబంధించిన విషయాన్ని విశ్లేషణ చేసి కొన్ని యూనిట్లుగా విభజించుట, యూనిట్ని బోధించడానికి విద్యార్థి పూర్వజ్ఞానం నిర్ణయించుట, ఒక టర్మ్లో ఎంత విషయం పూర్తి చేయగలమో నిర్ణయించుట. ప్రధాన సోపానాలలో చేరనిది యూనిట్ని బోధించడానికి విద్యార్థి పూర్వజ్ఞానం నిర్ణయించుట. వార్షిక పథకం ఒక విద్యా సంవత్సర కాలంలో జూన్ నుండి ఏప్రిల్ వరకు జరిగే విద్యా బోధన కార్యక్రమమే వార్షిక పథకం. ఒక తరగతికి ఒక సంవత్సర కాలంలో బోధించాల్సిన గణిత సిలబస్ను అందుబాటులో ఉండే బోధనా సమయానికి అనుగుణంగా కొన్ని పాఠ్యభాగాలుగా విభజించి ప్రతి పాఠ్య విభాగ బోధనకు పట్టే సమయాన్ని, సాధించాల్సిన లక్ష్యాలను సూచించేదే వార్షిక ప్రణాళిక. దీన్ని విద్యా సంవత్సర ప్రారంభంలోనే జూన్ నెలలో తయారు చేయాలి. వార్షిక పథకం తయారు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పాఠశాల పని దినాల సంఖ్య, ఆ విద్యా సంవత్సరంలో సాధించాల్సిన లక్ష్యాలు, ఒక నెలలో లభ్యమయ్యే పీరియడ్ల సంఖ్య, సెలవులు, పరీక్షలు దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్క యూనిట్ను బోధించడానికి పట్టే సమయం, ఉపాధ్యాయుల సెలవు దినాల సంఖ్య, పురుషులకైతే 22, స్త్రీలకి 27, ప్రత్యేక సెలవులు, మహిళా ఉపాధ్యాయుల ప్రత్యేక సెలవులు, ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఇచ్చే సెలవులు, వృత్యంతర శిక్షణకు అవసరమయ్యే పని దినాలు, పాఠశాల మొత్తం పని దినాల సంఖ్యలో నుండి పైన పేర్కొన్న సెలవు దినాల మొత్తాన్ని తీసివేసి ఆ మిగిలిన పని దినాలకు వార్షిక పథకం తయారు చేయాలి. ఈ కింది వాటిలో దీర్ఘకాలిక ప్రణాళిక వార్షిక పథకం, ఇయర్ ప్లాన్. వార్షిక పథకం వలన ఉపాధ్యాయుడు ఏ యూనిట్ను ఏ నెలలో ఎంత మేరకు బోధించాలో తెలుసుకుంటాడు. ఆ యూనిట్ ద్వారా తాను సాధించవలసిన లక్ష్యాలను తెలుసుకుంటాడు. ప్రణాళికాబద్ధంగా బోధించడం అలవాటు చేసుకుంటాడు. పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. వార్షిక పథకం తయారు చేయనప్పుడు ఉపాధ్యాయుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశం: ఒక్కో యూనిట్ని బోధించడానికి పట్టే పీరియడ్ల సంఖ్య, ఒక్కో నెలలో లభ్యమయ్యే పీరియడ్ల సంఖ్య, ఉపాధ్యాయుని సెలవులు, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. వార్షిక పాఠ్య పథకం తయారు చేయడంలో మొదటి సోపానం విషయాన్ని యూనిట్లుగా విభజించడం, సాధించాల్సిన లక్ష్యాల జాబితాను తయారు చేయడం, బోధనా కాలాన్ని నిర్ణయించడం ఏదీ కాదు. విషయాన్ని యూనిట్లుగా విభజించడం. తరగతి నిర్ణయించిన అంశాలను ఏ వరుస క్రమంలో ఏ నెలలో ఎంత భాగాన్ని బోధించవలసి ఉంటుంది అనే విషయాలపై అవగాహనతో ఆ సంవత్సర కాలానికి బోధనకు రూపొందించే ప్రణాళిక. పాఠ్య ప్రణాళిక, విద్యా ప్రణాళిక, వార్షిక ప్రణాళిక, బోధనా ప్రణాళిక. సంవత్సర కాలానికి బోధనకు రూపొందించే ప్రణాళిక వార్షిక ప్రణాళిక. ఒక ప్రణాళిక ప్రకారం ఆ సంవత్సరం కాలంలో బోధించడానికి నిర్ణయించిన అంశాలన్నింటినీ బోధించడం వల్ల సాధించేది విద్యార్థి మూర్తిమత్వ వికాసం. వార్షిక పథక రచన అంతా దేనిపై ఆధారపడి ఉంటుంది? యూనిట్పై ఆధారపడి ఉంటుంది. ఒక సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపరనే యూనిట్ అన్నది ఎవరు? హెర్బార్ట్. ప్రెస్టన్ ప్రకారం యూనిట్ అంటే అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగం.
విద్యార్థుల అవసరములకు అభిరుచులకు సంబంధించి విడదీసిన శ్రద్ధతో ఎన్నుకున్న విషయ బాహ్య స్వరూపమే యూనిట్ అన్నది ఎవరు? సాంపోర్ట్. యూనిట్ ప్లాన్ వార్షిక పథక రచన అంతా యూనిట్పై ఆధారపడి ఉంటుంది. కావున ఇక్కడ కీలకాంశం యూనిట్. దీర్ఘకాలిక రచనానంతరం ఉపాధ్యాయుడు స్వల్పకాలిక పథక రచనకు ఉపక్రమించాలి. ఇక్కడ కూడా ప్రాముఖ్యమైన అంశం యూనిట్. భిన్న భావనలను కేంద్రీకరించే ఒకే సందేశం ఉన్న విషయ భాగమే యూనిట్. ఒక సామాన్య సూత్రం ఆధారంగా ఒక చోట చేర్చి బోధించాల్సిన శీర్షికలు లేదా అంశాల కూటమే యూనిట్. ఈ కింది వాటిలో యూనిట్లో అంశము ప్రేరణ, సంకీర్ణ దృష్టి, నేపథ్యమును కనుక్కోవడం, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. యూనిట్లోని అంశాలు: ప్రేరణ, ఈ భాగంలో విద్యార్థులు ప్రేరణ పొంది ఆ యూనిట్ ఉద్దేశాన్ని గ్రహిస్తారు. సంకీర్ణ దృష్టి ఓవర్వ్యూ, విద్యార్థులు ఆ యూనిట్ పరిధిని అర్థం చేసుకుంటారు. నేపథ్యాన్ని కనుక్కోవడం, విద్యార్థి ఆ యూనిట్లో ఏ దశలో ఉన్నాడో తెలుసుకుని ఆ దశ నుండే ప్రారంభించే వీలగును. మంచి యూనిట్ లక్షణాలు: ప్రత్యక్షమైన, వ్యక్తిపరమైన, అనుభవాత్మక కృత్యాల ప్రాతిపదికగా ఉంటుంది. కృత్యాల శ్రేణి ఎక్కువగా ఉంటే విద్యార్థులందరికీ ఆసక్తి కలుగును. విద్యార్థి నిత్య జీవితానికి సంబంధించిన అన్వయాలు ఉండాలి. అధిక సామర్థ్యం గల విద్యార్థులు ఆ యూనిట్ పరిధిని దాటి వెళ్ళడానికి అవకాశం ఉండాలి. మంచి యూనిట్కు ఉండే లక్షణాల్లో ఇది ఒకటి. ప్రత్యక్షమైన, వ్యక్తిపరమైన అనుభవాల కృత్యాల ప్రాతిపదికగా ఉంటుంది. యూనిట్లో జీవన సంబంధ అన్వయం ఉండాలి. అధిక సామర్థ్యం గల విద్యార్థులు యూనిట్ పరిధి దాటి వెళ్ళేటట్లుగా ఉంటుంది. పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ప్రతి యూనిట్కు అర్థవంతమైన ఉప యూనిట్లుగా విడగొట్టుకున్నాక ఒక్కొక్క ఉప యూనిట్ను పూర్తి చేయడానికి పట్టే పీరియడ్ల సంఖ్య చార్టునేమంటారు? Time schedule chart. Time schedule చార్ట్లో పేర్కొనబడ్డ అంశం సబ్ యూనిట్, సబ్ యూనిట్కి కేటాయించబడిన పీరియడ్ల సంఖ్య. ఆప్షన్ 4, 1 మరియు 2. యూనిట్ పథకం తయారు చేయనప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశం విద్యార్థి పూర్వజ్ఞానం, సబ్ యూనిట్లు, బోధనాభ్యసన కృత్యాలు, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. యూనిట్ పథకం తయారు చేసేటప్పుడు దృష్టిలో ఉంచుకోవాల్సిన ముఖ్యాంశాలు: విద్యార్థుల పూర్వజ్ఞానం, సబ్ యూనిట్స్, ఒక్కొక్క సబ్ యూనిట్లోని విషయ విశ్లేషణ, ప్రతి సబ్ యూనిట్లోని విషయం ద్వారా సాధించాల్సిన లక్ష్యాలు, స్పష్టీకరణలు, బోధనాభ్యసన కృత్యాలు, బోధనాభ్యసన సామాగ్రి, మూల్యాంకన విధానాలు. ప్రయోజనాలు: నిర్ణీత సమయంలో యూనిట్ పూర్తి చేయడానికి, కావలసిన టీఎల్ఎంను సమకూర్చుకోవడానికి, యూనిట్లోని సమైక్య లక్ష్యాలను ఏర్పరచడానికి, ఉపాధ్యాయుడు ముందుగా సంసిద్ధత పొందడానికి, అన్ని పాఠ్యాంశ విషయాలను వరుస క్రమంలో బోధించడానికి యూనిట్ ప్లాన్ ఉపయోగపడును. ఈ కింది వానిలో యూనిట్ పథకంలో లేని అంశం ప్రతి సబ్ యూనిట్ విషయం ద్వారా సాధించవలసిన లక్ష్యాలు, స్పష్టీకరణలు, బోధనాభ్యసన సామాగ్రి, మూల్యాంకన విధానాలు, నల్లబల్ల పని. యూనిట్ పథకంలో లేని అంశం నల్లబల్ల పని. పాఠ్యాంశం ఒక యూనిట్ అనే భావనపై ఆధారపడిన పద్ధతి శీర్షిక పద్ధతి. కింది వానిలో విషయంలోని ఒక పెద్ద భాగం అని దేన్ని అంటారు? యూనిట్. అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగమే యూనిట్ అని నిర్వచించిన వారు ప్రెస్టన్. లక్ష్యాలు, స్పష్టీకరణలు, బోధనా వ్యూహాలు, పుస్తక సామాగ్రి, మూల్యాంకన విధానం అన్నీ సమర్థవంతంగా రూపొందించడానికి అవసరమైనది యూనిట్ ప్రణాళిక. ఒక విద్యా సంవత్సరంలో బోధించవలసిన విషయాలను సంబంధం ఉన్న అర్థవంతమైన భాగాలుగా విభజిస్తే వాటిని కింది విధంగా చెప్పవచ్చు. యూనిట్. గణిత పాఠ్య పథకంలో చేరని అంశం ఉపాధ్యాయుడు చేయవలసిన వ్యాసక్తులు, బోధనా విషయాలు, విద్యార్థి చేయవలసిన వ్యాసక్తులు, విషయాన్ని విశ్లేషణ చేసి యూనిట్లుగా విభజించుట. పాఠ్యపథకంలో చేరని అంశం, విషయాన్ని విశ్లేషణ చేసి యూనిట్లుగా విభజించుట. పాఠ్యపథకం లెసన్ ప్లాన్. యూనిట్లోని సబ్ యూనిట్లో ఒక పీరియడ్లో బోధించడానికి తగిన విషయంపై తయారు చేసే పథకాన్ని పాఠ్యపథకం అంటారు. తరగతి గదిలో ఒక పీరియడ్ కాల వ్యవధిలో ఎంపిక చేయబడ్డ బోధన అంశాలను రూపొందించబడ్డ విధానం ద్వారా గణిత పాఠాన్ని బోధించే కార్యక్రమమే పాఠ్యపథకం. సమీప భవిష్యత్తులో చేసే చర్య కోసం రూపొందించిన పథకం లేదా మార్గదర్శిని. పాఠశాలలో సాధారణంగా ఉపాధ్యాయుడు తాను తరగతి గదిలో అవలంబించవలసిన విధానం సమగ్ర పాఠ్య ప్రణాళిక. సబ్ యూనిట్లలో ఒక పీరియడ్ వ్యవధిలో బోధించే విషయంపై వివరంగా తయారు చేయు పథకం పాఠ్యపథకం. సమీప భవిష్యత్తులో చేసే చర్య కోసం రూపొందించిన పథకము లేదా మార్గదర్శిని ఏమందరు? పాఠ్యపథకం. ఈ కింది వాటిలో పాఠ్యపథకంలోని సోపానం విషయ విశ్లేషణ, లక్ష్యాలు స్పష్టీకరణలు, ఉపాధ్యాయ కృత్యము, విద్యార్థి కృత్యము, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఈ కింది వాటిలో పాఠ్యపథకంలోని సోపానం బోధన అభ్యసన సామాగ్రి, నల్లబల్ల పని, మూల్యాంకనం, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఈ కింది వాటిలో పాఠ్యపథకంలోని సోపానమునకు చెందనిది విషయ విశ్లేషణ, ఉపాధ్యాయ విద్యార్థి కృత్యాలు, నల్లబల్ల పని, సబ్ యూనిట్లు. ఇక్కడ చెందినది కాదు, చెందనిది. చెందనిది సబ్ యూనిట్లు. సబ్ యూనిట్లు అనేది యూనిట్ పథకానికి చెందినది. పాఠ్యపథకంలోని సోపానాలు విషయ విశ్లేషణ, ఉపాధ్యాయ విద్యార్థి కృత్యాలు, నల్లబల్ల పని. సబ్ యూనిట్లు అనేది పాఠ్యపథకంలోని సోపానమునకు చెందనిది. పాఠ్యపథకం వలన ప్రయోజనం: నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవచ్చును, పాఠ్యబోధన ఆసక్తికరంగా ఉంటుంది, కాలం ఆదా అవుతుంది, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. పాఠ్యపథకం వల్ల ప్రయోజనాలు: ఉపాధ్యాయులు పాఠ్యాంశాలను తార్కికంగాను క్రమంగాను బోధించడానికి, పాఠ్యబోధనను ఆసక్తికరంగా చేయడానికి, ఆత్మస్థైర్యంతో పాఠ్యాంశాన్ని బోధించడానికి, నియోజనాలు, మూల్యాంకన ప్రశ్నలు, బోధనాభ్యసన కృత్యాలు క్రమబద్ధంగా తయారు చేయడానికి, క్రమబద్ధమైన మూల్యాంకనం చేయడానికి, సమయం ఆదా చేయడానికి, తక్కువ శ్రమతోనే లక్ష్యాలను సాధించడానికి పాఠ్యపథకం ఉపయోగపడును. హెర్బార్ట్ పాఠ్యపథక రచనలో సూచించిన సోపానాల సంఖ్య 6. హెర్బార్ట్ నమూనా పాఠ్యపథక రచనకు గుర్తింపు తెచ్చిన శాస్త్రవేత్త జేఎఫ్ హెర్బార్ట్. జేఎఫ్ హెర్బార్ట్ నమూనాలో 6 సోపానాలు కలవు. సన్నాహపరచడం ప్రిపరేషన్, సమర్పణ ప్రెజెంటేషన్, సంసర్గం అసోసియేషన్, సాధారణీకరణం జనరలైజేషన్, అన్వయం అప్లికేషన్, పునర్విమర్శ రిక్యాప్చులేషన్. ఈ సోపానాలను PPAGAR అనే కోడ్తో గుర్తుంచుకోవచ్చు. Preparation, presentation, association, generalization, application, recapitulations. సన్నాహపరచడం preparation, ఇది మొదటి దశ. విద్యార్థుల పూర్వజ్ఞానంను పరిశీలించి తెలిసిన విషయాల నుండి తెలియని విషయాల వైపు విద్యార్థులలో ఆసక్తిని పెంపొందించడమే ఈ దశ ముఖ్య ఉద్దేశం. ఈ దశలో ఉపాధ్యాయుని కృత్యాలు ప్రశ్నించడం, కథలు చెప్పడం, డ్రామా. సమర్పణ ప్రెజెంటేషన్. ఈ దశలో ఉపాధ్యాయుడు బోధించవలసిన విషయాలను తార్కిక క్రమంలో అమర్చుకొని సాధ్యమైనంత వరకు మూర్త స్థాయిలో అందించడానికి ప్రయత్నిస్తాడు.
ఈ దశలో ఉపాధ్యాయుడు ఎక్కువగా టీఎల్ఎంను ఉపయోగిస్తాడు. సంసర్గం, అసోసియేషన్. సంసర్గం అనగా తెలిసిన భావనలు నూతన భావనల మధ్య పోలికలు, భేదాల ఆధారంగా అవగాహన చేసుకోవడమే సంసర్గం. నెక్స్ట్ సాధారణీకరణం. అవగాహన చేసుకున్న విషయాలు, నియమాలు సూత్రాలుగా సాధారణీకరణ చేసుకుంటాడు. ఈ దశలో విద్యార్థులు ఆగమన పద్ధతిని ఉపయోగిస్తారు. అన్వయం, అప్లికేషన్. దీనిని అనుప్రయుక్తం అని కూడా పిలుస్తారు. సాధారణీకరించిన విషయాలు సమస్య సాధనలో, నిజ జీవిత సమస్యల సాధనలో నిగమన పద్ధతిలో ఉపయోగించడాన్నే అన్వయం అందురు. పునర్విమర్శ, రీక్యాప్చులేషన్. దీన్నే లక్ష్య సాధనను పరీక్షించే దశగా పిలుస్తారు. ఈ దశ సంకలన మూల్యాంకనంలో అంతర్భాగం. హెర్బార్ట్ ప్రకారం పాఠ్యపథక రచనలో మొదటి సోపానం సన్నాహం. సన్నాహ దశను సమర్థవంతంగా నిర్వహించడానికి ఉపాధ్యాయుడు ఈ కింది విధానమును అవలంబించవచ్చు. ప్రశ్నించడం, విద్యార్థులలో ఆసక్తి మేల్కొల్పడం, కథలు చెప్పడం, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. విద్యార్థులలో నూతన విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాసను పెంపొందించడం ఏ దశ యొక్క ప్రధాన ఉద్దేశం? సన్నాహం. ఏ దశలో ఉపాధ్యాయుడు పాఠ్యాంశంలోని భావాలను ఒక తార్కిక క్రమంలో అమర్చుకొని విద్యార్థులకు అందించడానికి ప్రయత్నిస్తాడు? సమర్పణ. పాఠ్య పథకంలో చివరి సోపానం. సోపానాలు: సన్నాహపరచడం, సమర్పణ, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, పునర్విమర్శ. చివరి సోపానం పునర్విమర్శ. హెర్బార్ట్ పాఠ్య పథకం దశల వరుస క్రమం: సన్నాహం, సమర్పణ, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, పునర్విమర్శ. వార్షిక ప్రణాళిక తయారు చేయనప్పుడు వార్షిక పని దినముల సంఖ్య సాధారణంగా ఎంతగా తీసుకుంటారు? ఆప్షన్ 2, 220. మోరిసన్ పాఠ్యపథక రచన నమూనా ఎందలి చివరి రెండు సోపానాలు. మోరిసన్ పాఠ్యపథక రచన నమూనా సోపానాలు: శోధించు, ప్రదర్శన, సాంశీకరణం, వ్యవస్థీకరణం, వల్లెవేయడం. చివరి రెండు సోపానాలు వ్యవస్థీకరణ మరియు వల్లెవేయడం. శోధన, ప్రదర్శన, సాంశీకరణం, వ్యవస్థీకరణ, వల్లెవేయడం అనునవి సోపానాలుగా గల నమూనా మోరిసన్ నమూనా. హెర్బార్ట్ పాఠ్యబోధనా దశలు నందలి చివరి రెండు సోపానాలు అన్వయం మరియు పునర్విమర్శ. సన్నాహం మరియు పునర్విమర్శ అనునవి పాఠ్యపథకంలోని మొదటి మరియు చివరి సోపానాలుగా గల నమూనా హెర్బార్టేరియన్ నమూనా. పాఠ్యపథక రచనలో హెర్బార్ట్ నమూనా నందు మూడవ సోపానం సన్నాహం, సమర్పణ, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, పునర్విమర్శ. మూడవ సోపానం సంసర్గం. ఈ నమూనా నందు విద్యా విషయాన్ని యూనిట్స్ అనబడే అర్థవంతమైన చిన్న చిన్న భాగాలుగా విడగొట్టడం జరుగుతుంది. మోరిసన్ నమూనా. కింది పాఠ్యపథక నమూనా వెనకనున్న ప్రధాన సూత్రం వ్యవస్థ ఉపగమం. ఆర్సీఈఎం నమూనా. ఆర్సీఈఎం విధానం Regional College of Education, Mysore. ప్రధాన సూత్రం వ్యవస్థ ఉపగమం. ముఖ్యమైన సోపానాలు ఆశించిన ప్రవర్తన ఫలితాలు, ప్రక్రియ, సమాచారాన్ని అందించే వ్యూహం, వాస్తవాభ్యసన ఫలితాలు. గోళమను పాఠమును బోధించుటకై పూర్వజ్ఞానముగా విద్యార్థిని వృత్తమును గూర్చి అడుగుట ఈ కింది హెర్బార్ట్ పాఠ్యపథక సోపానాన్ని సూచిస్తుంది. సన్నాహం. మైక్రో టీచింగ్ పితామహుడు డ్వైట్ ఎలెన్. మైక్రో టీచింగ్లో ఫీడ్బ్యాక్ యొక్క ప్రధాన ఉద్దేశం పనితీరును మెరుగుపరచడం. టీఎల్ఎం యొక్క పూర్తి రూపం teaching learning material. Micro teaching వ్యవధి 5 to 10 minutes. Becoming Better Teaching Micro Teaching అనే గ్రంథాన్ని రాసిన వారు బీకే పస్సి. సూక్ష్మ బోధన దశలు వీటిని జేసీ క్లిఫ్ట్ సూచించాడు. జ్ఞాన సముపార్జన దశ, నైపుణ్య సముపార్జన దశ, బదిలీ దశ, అనుసంధాన దశ. సూక్ష్మ బోధన సోపానాలు: నైపుణ్యాన్ని హాజరుపరచడం, నైపుణ్యాన్ని నిర్వచించడం, నైపుణ్య ప్రదర్శన, పాఠ్యపథకం తయారీ, సూక్ష్మ బోధన వాతావరణం సృష్టించడం, పాఠ్యాంశాన్ని బోధించడం, నైపుణ్య అభ్యాసం, పరిపుష్టి అందజేయడం, పునఃపథక రచన, పునఃబోధన, పునఃపరిపుష్టి, పై చక్రాన్ని పునరావృతం చేయడం, నైపుణ్యాలను సమైక్యం చేయడం.